Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో కొంతమంది ఆస్ట్రేలియన్స్ ని హైదరాబాద్ అంతా తిప్పి చూపించే ప్రోగ్రామ్ లో ఉన్నాను అని షేర్ చేశాను కదండి. సో దాని కంటిన్యూషన్ ఇవాళ వ్లాగ్ అనమాట. నిన్న సాలార్జంగ్ మ్యూజియం, ట్యాంక్ బండ్, బిర్లా మందిర్, చార్మినార్ ఇవన్నీ చూపించాము. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ కంటిన్యూషన్ అనమాట. లంచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వేరే ప్లేస్ కి వెళ్తున్నాము. యాక్చువల్ గా వాళ్ళు రకరకాల ప్లేసెస్ చూసి ఎంత సర్ప్రైజ్ అయ్యారో, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, ఎలా తీసుకుంటారో అన్నవి చూసి నేను కూడా చాలా సర్ప్రైజ్ అయ్యా అనమాట. ఎందుకంటే మనం ఆలోచించే విషయాలు, వాళ్ళు ఆలోచించే విషయాలు చాలా డ్రాస్టిక్ చేంజ్ ఉంటాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బైక్ పైన ఫ్యామిలీ అంతా వెళ్ళేదే తీసుకొని నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. మనం వైఫ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలు బైక్ పైన వెళ్ళడం అనేది మనం కామన్ గా చూసే విషయమే. బట్ వాళ్ళు దాన్ని చాలా విచిత్రంగా చూసారనమాట. అంటే అక్కడ పిల్లల్ని కార్ లో తీసుకెళ్లాలన్నా సరే ఖచ్చితంగా బూస్టర్ సీట్ కూడా ఉండాలి. అది లేకుండా డైరెక్ట్ సీట్ లో కూర్చోబెట్టి కూడా తీసుకెళ్ళకూడదు పిల్లల్ని. అలాంటిది ఇక్కడ బైక్ పైన ఇలాగ నలుగురేసి అలాగా వెళ్తుంటే వాళ్ళు దానికి రాంగ్ వర్డ్స్ యూస్ చేయరు, ఏది తప్పుగా కూడా మాట్లాడరు, తక్కువ చేసి అసలా మాట్లాడరు. వాళ్ళ చాయిస్ ఆఫ్ వర్డ్స్ కూడా చాలా మైండ్ఫుల్ గా ఉంటాయి అని అనిపించింది. అంటే he must be a very skillful driver అని చెప్పి, you need very skill to drive like that అని అట్లాంటి వర్డ్స్ యూస్. అంటే దానిలో కూడా వాళ్ళ ఒక పాజిటివ్ థింగ్, అంటే డ్రైవింగ్ ఎంత బాగా వస్తేనే ఇలాగ మేనేజ్ చేయగలరు కదా అని ఒక పాజిటివ్ వేలో దాన్ని కన్వే చేయడం నాకు చాలా బాగా నచ్చింది. సో అట్లాంటి చాలా విషయాలు జరిగినాయి. నేను కూడా చాలా విషయాలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. Yeah, this is the way how we should talk అని అట్లాగా. ఎందుకంటే మనం గబాల్ని ఈ మధ్య ఏది పడితే అది అనేయడం లాంటివి చాలా కామన్ అయిపోయింది. ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, లేదా నెగిటివ్ విషయాలు ఓపెన్ గా చెప్పేయడము, మనకు నచ్చకపోతే ఇంకా అది నచ్చలేదు అని ముఖాన్ని చెప్పేయడం, ఇట్లాంటివి మనకు కామన్ గా ఈ మధ్య ప్రాక్టీస్ అయిపోయింది, which is not okay. But వాళ్ళు మాత్రం చాలా choice of words were like too good అనమాట. అసలు ఒక్క నెగిటివ్ సెన్స్ కూడా రాకుండా ప్రతి దాన్ని పాజిటివ్ వేలో కన్వర్ట్ చేసి మరీ చెప్పారు. సో ఇక్కడ మేము వచ్చేసాం నెక్స్ట్ ప్లేస్ కి, which is statue of ఈక్వాలిటీకి. Statue of equality already తెలుసు కదండి. ఇక్కడ మనకి మొత్తం అన్ని వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ అవన్నీ ఉంటాయి. లోపల చాలా బాగుంటుంది, చుట్టూ ప్రిమిసెస్ అంతా గానీ చాలా ప్లెజెంట్ గా ఉంటుంది. వెదర్ కూడా చాలా చాలా బాగుంది. సో హ్యాపీగా వచ్చేసాము ఆ ఇక్కడికి. ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్ అది ఉంటుందండి, టూ హండ్రెడ్ రూపీస్ అనమాట పెద్దవాళ్ళకైతే. మనకి ఫోన్స్, మొబైల్ కెమెరాస్ ఇవేవి లోపలికి not allowed. So అన్ని మనం అక్కడ డిపాజిట్ చేసేసి లోపలికి వెళ్ళాలి టికెట్స్ తీసుకొని. కరెక్ట్ గా మేము అనుకున్న టైంలో కల్లా అక్కడ రీచ్ అయ్యాము. వర్షం పడుతుందేమో అని భయపడ్డాం కానీ అసలు వర్షం ఏం లేదు. అంటే జస్ట్ డ్రిజిల్ అవుతుంది అప్పుడప్పుడు, ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు అంతే తప్ప పెద్దగా వర్షం ఏమీ లేదు. సో హ్యాపీగానే రీచ్ అయిపోయాము. అండ్ అక్కడ మాకు ఆల్కహాల్ టెస్ట్ అవన్నీ కూడా చేస్తున్నారు అనమాట. అంటే తాగి టెంపుల్లోకి వెళ్ళకుండా వెళ్ళిన వాళ్ళందరికీ టెస్ట్ కూడా చేస్తున్నారు అక్కడ మగాళ్ళకి.
ఇంకా అన్ని అక్కడ పెట్టేసి లోపలంతా తిరుగుతూ అన్ని వాళ్ళకి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అంతా తీసుకొచ్చాం అనమాట. వాళ్ళకేమో అన్ని టెంపుల్స్ ఒకేలాగా అనిపిస్తూ ఉన్నాయి, ఒకటేలాగా ఉన్నారు కదా ఇన్నెందుకు అని అడుగుతున్నారు. గాడ్ is one కదా ఇన్నెందుకు అని అంటున్నారు. అన్ గాడ్ is వన్నే, కాకపోతే ఏ ఊళ్ళో ఎక్కడ ఎలా ఉన్నారో వాళ్ళ ఒక మినియేచర్ టైప్ లో ఇక్కడ ఇలాగా ప్రతిష్ఠించి ఆ అన్ని మనం తిరిగి చూడలేం కాబట్టి ఇక్కడే చూసే విధంగా ఇలాగ ఇచ్చారు నని మన రిలీజన్ లో ఉన్న మన స్టోరీస్ గురించి కానీ, అంటే వాళ్ళకి ఏమీ తెలియదు, they are very new అనమాట. ఫస్ట్ టైం రావడం హైదరాబాద్ కూడా. సో వాళ్ళకి ఏమీ తెలియదు. ఓకే విష్ణుమూర్తి ఇలాగా, శ్రీకృష్ణుడు ఇలాగా, ఇలా రీకార్నేషన్ అయింది, ఈ జన్మ ఆ జన్మ అని ఇట్లా చెప్తుంటే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా విన్నారనమాట. చాలా బాగున్నాయి స్టోరీస్ అన్ని కూడా అని చెప్తూ ఉన్నారు. నాకు భలే నవ్వొచ్చింది. అంటే the way they reciprocated was very good. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు మంచిగా బొట్టు పెట్టుకున్నారు, తీర్థం తీసుకున్నారు, ప్రసాదం తీసుకున్నారు, దండం పెట్టుకున్నారు, పాదుకలు తీసుకున్నారు, అన్నీ చేశారు. It's not like మేము ఏమి నమ్మము, మేము ఏం చెయ్యము అన్నట్టుగా ఏమీ లేదు, అన్నీ చేశారు వాళ్ళు కూడా. టెంపుల్ అదంతా కూడా బాగా నచ్చింది వాళ్ళకు కూడా. ఇంక మొత్తం అన్ని చూసుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా ఆన్ the వేలో వస్తుంటే వాళ్ళకి మళ్ళీ ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కనిపించినాయి అనమాట. అందులో కొన్ని ఏంటంటే మనకి రోడ్ వైడనింగ్ లో, రోడ్ ఎక్స్టెన్షన్ లో అలాగా కొన్ని ఇలా కొట్టేస్తారు కదా గవర్నమెంట్, అంటే బిల్డింగ్ లో సగం వరకు ఎంతవరకు వాళ్ళైతే రోడ్ కావాలో అంతవరకు కొట్టేస్తారు కదా. కొన్ని చోట్ల ఏంటంటే అలా సగం పడగొట్టేసిన దాంట్లో కూడా వాళ్ళు షాప్స్ రన్ చేస్తున్నారు, అలా ఉంటున్నారు అనమాట. సో అది కూడా వాళ్ళకి సర్ప్రైజింగ్ అనిపించింది. అసలు పడగొడితే ఇల్లు అంతా పడగొట్టేయాలి, సగం పడగొట్టి సగం ఉంచడం ఏంటి అన్నది ఫస్ట్ వాళ్ళ డౌట్. నెక్స్ట్ ఆ పడగొట్టేసిన దాంట్లోనే ఆ సగం దాంట్లోనే ఎలా ఉంటున్నారు అని మళ్ళీ ఇంకొక డౌట్. ఇలాగ రకరకాల క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారనమాట. వాళ్ళు అడుగుతూ ఉంటే నాకు నాకే సమాధానం చెప్తుంటే నవ్వు వచ్చేస్తా ఉందన్నమాట. సంభవం ఏదో నాకు తోచిన విధంగా అన్నిటికీ సమాధానాలు చెప్పాను. బట్ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే they have lot of energy, lot of interest, and ప్రతి దాన్ని చూసేటప్పుడు ప్రతి దాంట్లోనూ పాజిటివ్ చూడడము, లేకపోతే ఆ జనాలకి కన్విన్సింగ్ గా మాట్లాడడము, అసలు wrong words or harsh words, wrong words ఇంకా దూర్ దూర్కి బాత్కి, కనీసం ఒక హార్ష్ వర్డ్ నో అన్న మాట కూడా వాళ్ళు అనట్లేదు అనమాట. Okay if you want we can do that అలానని చెప్పి అంటున్నారు, కనీసం నో అని కూడా గట్టిగా చెప్పలేదన్నమాట. సో నాకు అవన్నీ చాలా బాగా నచ్చిన విషయాలు వాళ్ళల్లో. అండ్ ప్రతి దాన్ని కూడా దాని హిస్టరీ తెలుసుకునే విధంగా వై ఎందుకు ఇది కట్టారు, ఎందుకు ఇది అన్నది అన్ని క్వశ్చన్ చేస్తూ ప్రతి దాన్ని తెలుసుకోవాలన్న వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా నాకు బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి అవుట్ ఆఫ్ సిటీ, అక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నుంచి డైరెక్ట్ గా మళ్ళీ మేము వచ్చేసాము సిటీలోకి, which is Shilparamam. Shilparamam కూడా మనకు కొంచెం బాగానే ఫేమస్ కదండి. అండ్ అక్కడ రకరకాల హ్యాండీక్రాఫ్ట్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో అవన్నీ చూస్తారు, లైక్ ఏమన్నా నచ్చితే వాళ్ళు షాపింగ్ చేసుకుంటారు అన్నట్లుగా శిల్పారామం తీసుకొచ్చాం అనమాట. ఎందుకంటే ఆ వాళ్ళకి కొంచెం షాపింగ్ చేయాలనుకున్నారు కానీ చార్మినార్ లో ఎక్కువ కుదరలేదు. ఆ జనాలు కొంచెం అంతా తడి తడిగా ఉండడము, బార్గెన్ చే అక్కడనే బార్గెన్ చేయాలండి, కానీ అక్కడ కొంచెం వాళ్ళకి నచ్చినట్లుగా అంతలా ఏం కనిపించలేదు. కొన్ని బ్యాంగిల్స్, కొన్ని స్టోన్ సెట్స్ లాంటివి అయితే తీసుకున్నారు. ఇంకా ఇక్కడ శిల్పారామం వచ్చేసాం కదా, శిల్పారామంలో కూడా వాళ్ళు బాగానే షాపింగ్ చేసుకున్నారు. లైక్ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నారు, బ్రేస్లెట్స్ లాంటివి తీసుకున్నారు. అండ్ అలాగే షాల్స్, శిల్పారామంలో వాళ్ళకి షాల్స్ బాగా ఇష్టంగా ఉంటాయి కదా, కాశ్మీరీ షాల్స్ అట్లాంటివి కూడా తీసుకున్నారు. వాళ్ళు కొంతమంది గిఫ్ట్ చేయడానికి కూడా తీసుకున్నారు అనమాట. అసలు మాకు బేసిక్ గా మేము షాల్స్ వాడడం అనేది చాలా తక్కువ, ఏదో సన్మానానికి వెళ్తే షాల్ కప్ శాలువా కప్పుతారు అని అంటారు చూడండి, అలా తప్ప షాల్స్ ఎక్కువ వాడం కదా. బట్ వాళ్ళు బాగానే వాడతారట. షాల్ అనేది గిఫ్ట్ చేసుకోవడానికి అలాగా పర్ఫెక్ట్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. సో అందుకని చాలా రకాల రకరకాల శాలువాలు ఇట్లాంటివి కూడా బాగానే పర్చేస్ చేశారు. అండ్ శిల్పారామంలో కూడా మనకి ఏంటంటే బాగా బార్గెన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ బార్గెన్ చేసి అన్నీను అది కూడా వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్ గానే అనిపించింది అనమాట. ఎస్పెషల్లీ చార్మినార్ దగ్గర వాడు నూట యాభై అని చెప్తే నేను యాభై రూపాయల నుంచి మొదలు పెట్టాను బార్గెన్ చేయడం. సో వాళ్ళు అది కూడా బాగానే ఫన్నీగా తీసుకొని బాగానే నవ్వుకుంటూ అంటే ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడాను. సో ఇంకా అక్కడ శిల్పారామంలో కూడా రకరకాలవన్నీ షాపింగ్ చేసుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము డిన్నర్ కి. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎర్లీగానే డిన్నర్ చేసేసుకుంటారు. సో పొద్దున్న ఎప్పుడో ఎనిమిదింటికి బయలుదేరాం కదా, మాకు కూడా ఆకలిస్తుంది, మధ్యలో లంచ్ తిన్నాం కానీ ఆకలిస్తుంది. సరే ఇంకా డిన్నర్ చేద్దాం అని చెప్పి జూబ్లీహిల్స్ లోనే ఒక మంచి రెస్టారెంట్ కి వచ్చేసాము. అంబియన్స్ అంతా కూడా బాగుంది. మేము వాళ్ళకి ఏం ఇష్టమా ఏం తింటారా అని అనుకుంటే వాళ్ళు మాత్రం ఓన్లీ ఇండియన్ ఫుడ్డే ట్రై చేయాలి, మేము we want Indian food అని అంటూ ఉన్నారన్నమాట. అండ్ బాగానే స్పైసీ ఫుడ్ అదంతా కూడా బాగానే తిన్నారు. వాళ్ళకి స్పైస్ కూడా బాగానే అలవాటట. అంటే మనం అనుకుంటాం కదా జనరల్ గా మనం తినేంత కారాలు వాళ్ళు తినరు అని, బట్ అలా ఏం లేదు, వాళ్ళు మంచిగా స్పైసీ ఫుడ్ నే ఇష్టంగా తిన్నారు. ఇంకా స్పైస్ కావాలని అని కూడా అడుగుతూ ఉన్నారనమాట. మొత్తానికి ఎలా అయితే డేని ఉండాలి అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నామో, ఏ టైం నుంచి ఎక్కడికి అలా ఎలా అని ఎలా అయితే ప్లాన్ చేసుకున్నామో అలాగే స్పెండ్ చేయగలిగాము. ఎందుకంటే ఒక్క రోజులో అన్ని కవర్ చేయడం హైదరాబాద్ లో is really a difficult task. ఎందుకంటే మనకున్న ట్రాఫిక్ కానివ్వండి, డిస్టెన్స్లు కానివ్వండి, మనం స్పెండ్ చేసే టైమింగ్లు కానివ్వండి, అన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంటాయి కాబట్టి. సో మొత్తానికి అన్ని అనుకున్నట్లుగా ప్లాన్ చేసిన విధంగా ఎవ్రీథింగ్ అంతా కూడా కవర్ చేయగలిగాము. మొత్తం రెండు రోజులు పట్టింది నాకు ఈ మొత్తం ప్లాన్ అంతా ఫిగర్ అవుట్ చేసి ఫైనలైజ్ చేయడానికి, ఏ స్పాట్లకు వెళ్ళాలి ఏంటి ఇవన్నీ ఆలోచించి చేయడానికి. సో అన్ని అనుకున్నట్లుగానే అయినాయి. అండ్ వాళ్ళకి కూడా హైదరాబాద్ చాలా బాగా నచ్చింది. ఎక్కడ ఏమీ ఇబ్బంది అవ్వలేదు, కానీ ఓన్లీ చార్మినార్ దగ్గరే వాళ్ళు కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలా మంది బెగ్గర్స్, ఫారినర్స్ చూస్తే చాలు దగ్గరకు వచ్చేస్తారు కదా, బాగా వచ్చేసి వాళ్ళని పట్టుకొని ఇట్లా డబ్బులు ఇమ్మని ఇమ్మని అడిగి అడిగి అలా వెంట పడుతూనే చాలాసేపు విసిగిచ్చారన్నమాట. అందుకనే ఎక్కువసేపు కూడా ఉండలేకపోయాం అక్కడ. అండ్ మన India is very famous for unity and diversity కదా, మన హైదరాబాద్ కూడా ఎస్పెషల్లీ అలాగే కనిపిస్తుంది. అన్ని రకాల ఏరియాస్ చూపించాం, హై ఎలా ఉంటుంది, లో ఎలా ఉంటుంది, లేకపోతే కల్చరల్ గా ఎలాగుంటాయి, ఎవ్రీథింగ్ అన్ని కవర్ చేయగలిగాము. And they really like it. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ కలవాలి అది ఇది అని మాట్లాడుకున్నాం అనమాట. అండ్ డిన్నర్ ఫినిష్ చేసేసుకొని మళ్ళీ వాళ్ళని హోటల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళిపోతున్నాము. ఇంకా వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాము మెట్రో స్టేషన్ కి. ఎందుకంటే మేము మార్నింగ్ మెట్రోలోనే వెళ్ళాం కదా, మేము యాక్చువల్లీ క్యాబ్ బుక్ చేసాం అనమాట ఫుల్ డే కోసము. సో అన్ని రకరకాలుగా అన్ని కవర్ చేసి మళ్ళీ వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి మెట్రో స్టేషన్కి వచ్చేసాం నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత. ఇంకా లేట్ నైట్ కదా, ఈ టైంలో ఏం పెద్ద జనాలు ఉండరులేననే అనుకున్నాము. అండ్ మేము రాయదుర్గ్లో ఎక్కుతున్నాం అనమాట. సో ఆబ్వియస్లీ స్టార్టింగ్ అక్కడి నుంచే కాబట్టి సిటీ అంతా అంటే మెట్రో అంతా కూడా ఖాళీగానే ఉంది. పైనుంచి అంతా సిటీ కనిపిస్తూ మంచిగా చల్లగాలి వస్తూ చాలా ప్లెజెంట్ గా అనిపించింది. పొద్దున్నుంచి తిరిగి తిరిగి ఉన్న అలసట అంతా తగ్గిపోయింది అన్నట్లుగా అనిపించింది అనమాట. మనకు ఫ్రెష్ ఎయిర్ మనల్ని చాలా ఇట్లా రిలాక్స్ అండ్ కామ్ చేసేస్తుంది కదా, ఎస్పెషల్లీ అట్లనే ఫీల్ అయ్యాము అక్కడ. And that too Saturday night కదా, మొత్తం అంతా లైట్స్, అంటే మేము కూడా ఉండేది ఇటు సైడ్ హబ్సిగూడ సైడ్ కాబట్టి మాకు కూడా, నాకు సిటీ అటు సైడ్ చూడాలంటే ఇంట్రెస్టింగ్ గానే అనిపిస్తుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు, లైట్లు అవన్నీ నేను కూడా చూసుకుంటూ తిరిగా అనమాట. ఇంకా మా వారు కూడా హ్యాపీనే, ఎందుకంటే ఆ వచ్చింది వాళ్ళ ఆఫీస్ వాళ్ళే కాబట్టి ఆయన కూడా హ్యాపీయే, అన్ని అనుకున్నట్లు బాగానే జరిగినాయి అని చెప్పి నాకు కూడా thanks చెప్తున్నారు అనమాట. నువ్వు కోఆపరేట్ చేసావు కాబట్టి అంతా మంచిగా అయ్యింది అని చెప్పి. ఎందుకంటే he was very busy with కాన్ఫరెన్స్లు అవి ఇవి మీటింగ్ అని చాలా బిజీగా ఉండే. సో అందుకనే మొత్తం ప్లానింగ్ అంతా నేను తీసుకున్నా అనమాట. So he was very happy, చాలా బాగా అంతా ప్లాన్ చేసావు అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అని చెప్పి మా వారు కూడా ఫుల్ హ్యాపీ. సో అందరూ హ్యాపీ కాబట్టి నేను కూడా ఫుల్ ఖుష్. ఇంకా హైదరాబాద్ లో ఏవైనా ప్లేస్లు నేను ఏమైనా మిస్ చేశానా అంటే జనరల్గా ఇలాగ ఎవరైనా అబ్రాడ్ నుంచి వస్తే మనం చూపించే ప్లేస్లన్నీ ఇవే కదండి. ఇంకేదన్నా మిస్ చేసున్నా లేకపోతే పలానా ప్లేస్కి తీసుకెళ్ళి ఉంటే బాగుండు అని మీకు ఏదన్నా అనిపించినా డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే నాకున్న ఐడియాలజీ ప్రకారం ఏవేవైతే కవర్ చేయాలి, ఏవేవైతే చూపించాలి అనుకున్నానో అవన్నీ అయితే చేశాను. నాకు గుర్తు రాకుండా నేను ఏదైనా మిస్ చేసి ఉంటే మీకు ఇంకేదైనా ప్లేస్ అనిపిస్తుంటే కనుక do definitely comment and let me know. ఈసారి ఇంకా బెటర్గా ప్లాన్ చేద్దాము. బట్ ఈసారి మాత్రం ప్లాన్ అంతా సక్సెస్ఫుల్ లేండి, ఎక్కడ ఏమి ఇబ్బంది పడలేదు, ఏమి అనుకున్న దానికన్నా వేరుగా అవడం ఏమి అవ్వలేదు. ఓన్లీ జస్ట్ మ్యూజియంలో అనుకున్న దానికన్నా కొద్దిగా ఎక్కువ టైం పట్టింది, అండ్ చార్మినార్లో అనుకున్న దానికన్నా తక్కువ టైం పట్టింది. చార్మినార్లో ఎక్కువసేపు పడుతుంది అనుకున్నా, బట్ చార్మినార్లో చాలా తక్కువ టైం పట్టింది అనమాట. అండ్ నన్ను అంటున్నారు నువ్వేం షాపింగ్ చేసుకోలేదు అని అంటున్నారు. నేను ఇక్కడే ఉంటా కదా, మనం ఇలా కాదు షాపింగ్ అంటే పొద్దున్న వస్తే సాయంత్రం వరకు షాపింగ్ చేసుకుంటా నేను, నేను లీజర్గా చేసుకుంటానులేండి, now you guys have fun, మీరు షాపింగ్ చేయండి అని చెప్పాను. సో మనం షాపింగ్ చెయ్యము అని అనుకుంటున్నారండి వాళ్ళు. మీరు చెప్పండి మనం ఏ రేంజ్ లో షాపింగ్ చేస్తాము? మనకి ఇలాగా అర్ధ గంటలో గంటలో సరిపోవు, ఓ రోజంతా షాపింగ్ చేయాలి, మళ్ళీ అది వారానికి ఒకసారి చేయాలి, నెలకు నాలుగు సార్లు చేయాలి, ఈ రేంజ్ లో ఉంటది కదా. సో మన షాపింగ్ గురించి తెలియక వాళ్ళు ఏదో అనుకున్నారులేండి అలాగా. ఫైనల్లీ మేము ఇంకా మెట్రో దిగిపోయాము. అండ్ మేము ఎక్కినప్పుడు ఖాళీగానే ఉంది, కానీ అమీర్పేట వచ్చిన తర్వాత మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది అనమాట. ఈ టైంలో కూడా ఇంత రష్ ఉంటుందా అని అనిపించింది నాకు, ఎందుకంటే ఆల్మోస్ట్ నైట్ టెన్ థర్టీ అవుతుంది, అది కూడా సాటర్డే నైట్, ఇంత రష్ గా ఉందా అని అనుకున్నాను. అందరూ ఇలానే ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నారేమోలే అని అనుకున్నాం అనమాట. బట్ ఇంకా మేము మా వెహికల్ అక్కడే పార్క్ చేసాము, అది తీసుకొని ఇంకా వెంటనే ఇంటికి బయలుదేరిపోయాము.
ఫైనల్గా ఇంటికి రీచ్ అయ్యాము. అండ్ రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయింది ఇప్పుడు టైమ్. పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ ఇంట్లోంచి బయలుదేరితే ఇప్పుడు లెవెన్ అయింది. అంటే థర్టీన్ అవర్సా? కాదు కాదు, fifteen hours. Oh my god, fifteen అవర్స్గా తిరుగుతూనే ఉన్నాం. ఒక్క రోజులో హైదరాబాద్ మొత్తం చూడొచ్చు అన్న విషయం నాకు ఇవాళే తెలిసింది. ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి అలాగా తిరుక్కుంటూ ఒక్క రోజులో కవర్ చేయొచ్చు అని అర్థే అర్థమైంది. ఇన్నాళ్ళు ఎప్పుడు ఇంత అంటే ఒక్క రోజులో ఇన్ని ప్లేసెస్ వెళ్ళి కవర్ చేయలేదు కదా. సో ఎస్, హైదరాబాద్ ఒక్క రోజులో చూడొచ్చా అంటే చూడొచ్చు, జస్ట్ చూడొచ్చు అంతే, not literally digging deep into it. So ఒక రోజులో హైదరాబాద్ మొత్తం చుట్టి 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 వచ్చాం అనమాట. సో ఫైనల్లీ ఇలా అయ్యింది ఈరోజు. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.